అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. నిన్న మనం ప్రణయ అమృతల గురించి డిస్కస్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. దానికి కంటిన్యూయేషన్ కోసమే వీడియో చేస్తున్నా. Because of నిన్న నేను మాట్లాడింది కొద్ది వరకే చూసిలో నాకు అర్థం కాలే, లేకపోతే తమ్నేల్ని చూసి అపార్థం చేసుకున్నారో కానీ జనాల్లోకి అంటే చూసే వాళ్ళకి రాంగ్ స్టేట్మెంట్ పాస్ అవుతూ ఉంది. నేను మాట్లాడింది వేరే రకంగా పోర్ట్రే అవుతూ ఉంది. నేను వైలెన్స్ని ఎంకరేజ్ చేశానని చెప్పి అనుకున్నట్టు కొన్ని కామెంట్స్ వస్తూ ఉన్నాయి. నేను అక్కడ రెండు వేరియేషన్స్ని వినిపించిన, రెండు వైపులా ఆలోచించి మాట్లాడినా, ఇటు గుడ్డిగా పిల్లలు ప్రేమించుకోవడం, లేసిపోయి పెళ్లి చేసుకోవడం దీన్ని సమర్థించలేదు. అట్లనే పెద్దలు చుట్టుపక్కల వాళ్ళ మాటలిని ఇట్లా హింసని ప్రోత్సహించడం కూడా కరెక్ట్ కాదు, హింస కూడా చేయకూడదని చెప్పి కూడా నేను దాన్ని కూడా ఎంకరేజ్ చేయలేదు. నేను రెండు మాట్లాడినా, కాకపోతే ఎందుకో మరి సగం చూసి అయిపోయిందో మరి ఏందో నాకు అర్థం కాలేదు. బట్ ఈ ఎంటైర్ ఎపిసోడ్లో మనం నేర్చుకోవాల్సిన సారాంశం, మనం తెలుసుకోవాల్సిన అంశం గురించి నేను మాట్లాడినా. ఏంటంటే ఫస్ట్ థింగ్, పిల్లలు అన్నప్పుడు తల్లిదండ్రుల మనసు అర్థం చేసుకొని వాళ్ళు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళు ఏం కోరుకుంటూ ఉన్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకొని ప్రేమించండి. ఎందుకంటే ప్రేమించి ప్రేమ పెళ్లి చేసుకొని విడిపోయిన వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. లవ్ మ్యారేజు చిన్నప్పటి నుంచి, జస్ట్ వీళ్ళు 9th class నుంచి చేసుకున్నారు. అట్లనే 9th నుంచి 10th నుంచి ఆ లోపు నుంచి ప్రేమించుకొని కూడా విడిపోయిన వాళ్ళని చాలామందిని చూస్తున్నాం మనం. బతకడానికి ప్రేమ ఒక్కటే ఉంటే సరిపోదు, డబ్బు కూడా ఉండాలి. అదే విషయం నేను చెప్పిన. ఎట్ ఏ టైం ఇటు సైడ్ కూడా చుట్టుపక్కల వాళ్ళు ఏదో అనుకుంటా ఉన్నారు, పాలోళ్ళు పగోళ్ళు, తర్వాత మిగతా మన బంధువులు, తర్వాత మన ఏమంటారు కులం వాళ్ళు, వీళ్ళు ఏదో అనుకుంటారని చెప్పి కన్న కూతురును లేకపోతే కూతురు కన్న కలల్ని చంపడం కరెక్ట్ కాదు. దాన్ని కూడా నేను ఏం ప్రోత్సహించలేదు. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మన కంట్లోనే మనం పొడుచుకోలేం కదా. అట్లనే నలుగురు ఏదో అనుకుంటారని చెప్పి మన కూతుర్ని లేకపోతే కూతురు చేసుకున్న భర్తని హత్య చేసి ఈరోజు అసలు మారుతిరావు సాధించింది ఏమన్నా ఉన్నదా అంటే శూన్యం. ఈరోజు తన కూతురికి ఓ భర్త లేడు, తన మనవడికి తండ్రి లేకుండా అయిపోయిండు, తన భార్యకి భర్త లేకుండా అయిపోయిండు, తర్వాత తన వియంకుడికి ఓ కొడుకు లేకుండా అయిపోయిండు.
తను సుపారీ ఇచ్చిన ఈ 6-7 మంది పరిస్థితి ఏంది? వీళ్ళందరూ కుటుంబాలకు దూరం అయిపోయారు. ఒక అతనైతే పాపం ఉరిశిక్ష పడిపోయింది. ఎన్ని కుటుంబాలు. ఈ హింసని ప్రోత్సహించింది ఎవరు అంటే చుట్టుపక్కల ఉన్న ఆ నలుగురే. ఆ నలుగురు కోసమే మనం బతుకుతూ ఉన్నాం. ఈరోజు ఆ నలుగురే ఇంతమంది చావులకి, ఈ వైలెన్స్కి పరోక్షంగా వాళ్ళే కారణం అనిపిస్తుంది నాకైతే. మీ బిడ్డ ఆడతోటి లేచిపోయిందట, మీ బిడ్డ అన్నోన్ను పెళ్లి చేసుకుందట, కులం తక్కువతోటి ఉందట నీ బిడ్డ, ఇంకో వంతోటి ఉందట నీ బిడ్డ, నీ బిడ్డ ఫోటోలు వచ్చినాయి, నీ బిడ్డ వీడియోలు వచ్చినాయి అని చెప్పి ఎవరైతే నలుగురు ఆయన రెచ్చగొట్టి పంపించిల్లో ఈరోజు ఒక 10 కుటుంబాల కడుపు కోతకి కారణం ఆ నలుగురే, ఆ చుట్టుపక్కల ఉన్న నలుగురే. ఆ నలుగురు ఎక్కడి నుంచి వచ్చిళ్ళు? వాళ్ళేం బయట నుంచి చూడపల్లా, మనలో ఉన్న నలుగురే మళ్ళీ వాళ్ళు కూడా. అంటే ఫస్ట్ మారాల్సింది ఎవరు? మనమే. మన మైండ్ సెట్, మన ఆలోచన. ఆ అమ్మాయి నచ్చిన అబ్బాయిని చేసుకుందా, చెప్పినమా, పోలీస్ స్టేషన్ పట్టుకొచ్చినమా, కౌన్సిలింగ్ ఇప్పించినమా, విన్నదా, ఇంటికి తీసుకెళ్దాం, జరిగిందంత పీడకలుగా మర్చిపోయి ఆ అమ్మాయికి కోరుకున్న విధంగా భవిష్యత్తులో మీరు ఏ విధంగా కలలు కన్నారో ఆ రకంగా అమ్మాయికి డబ్బులు సంపాదించి ఓ మంచి అల్లుని చూసి పెళ్లి చేయండి. లేదు ఎన్ని కౌన్సిలింగ్ ఇచ్చినా అది వినట్లేదు, అది బ్లైండ్గా ఫిక్స్ అయిపోయింది, ఆ గాలికి తిరిగేటోడే దాని మొగడు అనేది ఫిక్స్ అయిపోయింది అనుకున్నాడా అని ఆ అమ్మాయి డిసైడ్ అయిందా, జస్ట్ సింపుల్గా ఇక దాని బతుకంతే అని వదిలిపెట్టండి. మనం బిడ్డల్ని కనగలుగుతాం అంతే, వాళ్ళ తల రాతని కనలేం. నీ బిడ్డకి నువ్వు ఎంతో కోట్లు ఇచ్చి ఎంతో ఘనంగా ఓ 1,00,000 మందికి భోజనాలు పెట్టి పెళ్ళి చేయాలని చెప్పి కలలు నువ్వు అనొచ్చు, కానీ దాని పెళ్ళి ఆనాడే ఆడితో ముడిపడింది, దాని కర్మ అంతే. ఇక దానికి మనం చేయగలిగేది ఏం లేదు. ప్రేమతోటి మార్చుకోవడమా, లేకపోతే దాని బతుకంతే అని ద్వేషించి వదిలిపెట్టడమా, అంతే. మూడో ఆప్షన్ కూడా ఉంటుంది ఇక్కడ. కొద్ది రోజుల తర్వాత నా కూతురే కదా అని చెప్పి మారిపోయి మళ్ళీ ప్రేమగా దగ్గర తీసుకోవడం. ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి ఎంచుకోండి. ఇవి కాదని నాలుగో ఆప్షన్ ఎంచుకుంటే దాని పర్యవసానం ఎలా ఉంటుంది అనడానికి ఇదంతా ఇప్పుడు ఈ మారుతిరావు, ప్రణయ్ అమృతలు సాక్ష్యం. అమృతను కూడా అంత బ్లైండ్గా హేట్ చేయడానికి కారణాలు లేవు, అంత బ్లైండ్గా సపోర్ట్ చేయడానికి కూడా అంత గొప్ప వ్యక్తిత్వం కూడా ఏం కనపడతలేదు ఇక్కడ. Because of తండ్రి వద్దు, నాకు నా భర్తే ముఖ్యం అన్నది అన్నప్పుడు తల్లి దగ్గరికి ఎందుకు పోయింది మళ్ళీ?
ఆ తండ్రి ఆస్తిని ఈరోజు ఎందుకు అనుభవిస్తుంది? చాలా కామెంట్స్ అదే వచ్చింది నాకు. నిజమే, నాకు కూడా కరెక్టే కదా ఈ పాయింట్ అని చెప్పి అనిపించింది. అందుకే ఆ పాయింట్ గురించి ఇప్పుడు లేవనెత్తుతాను నేను. తండ్రే వద్దు, తండ్రిని కాదని లవ్ చేసి పెళ్లి చేసుకున్నప్పుడు ఇక చావో బతుకో ఆడుతోటి ఉండాలి. అతన్ని మీ తండ్రి చంపేసిండు, అప్పుడు నీ తండ్రి మీద నువ్వు తీసుకున్న స్టాండ్ 100% కరెక్ట్. నా ప్రణయిని చంపినోడు ఎవడైనా బతుకుండకూడదు, ఖచ్చితంగా చట్టపరంగా శిక్ష పడాలి, అందరు కురిశిక్షలు వేయాలి, వాళ్ళు చావాలి, ఎన్కౌంటర్ చేయాలని చెప్పాను. దాదాపుగా అనుకున్నంత పని జరిగింది. కానీ నువ్వు మళ్ళీ తిరిగి ఈరోజు ఎవడి సావునైతే కోరుకున్నావో ఆడి గూటికే చేరినట్టు ఆడి ఆస్తిని నువ్వు అనుభవిస్తాను, ఆడి భార్యతోటే నువ్వు కలిసి ఈరోజు నీ కొడుకుని పెంచుకుంటాను. I mean Maruthi Rao, నేను ఆడు అంటానంటే ఆ సిచ్యువేషన్ అంతే, వయసుకు గౌరవం ఇవ్వట్లేదు ఏంది అని అనుకోకండి, సిచ్యువేషన్ అట్లా ఉంది ఇప్పుడు. సో ఇక్కడ ఎవ్వరు అనుకున్నంత 100% ఎటువైపు స్టాండ్ తీసుకునేటట్టు లేదు. అందుకే ఈ వాదులాట జరుగుతుంది, అందుకే ఈ వాగ్వాదం జరుగుతుంది. కామెంట్ బాక్స్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ మిక్స్డ్ టాక్ ఎందుకు వస్తుందంటే ఇందుకే. ఇందులో ఎవ్వరూ స్పష్టంగా లేరు, అంతా తటస్థంగానే ఉన్నారు, ఇట్లా ఊగిసలాడుతూ ఉన్నారు జనాలంతా, కాసేపాటు కాసేపిటు. అమృత లాంటి మనిషి ఆమె ఫస్ట్లో బాగా తీసుకుంది డిసిషన్, తండ్రిని కాదని ఒక అబ్బాయిని ప్రేమించి గట్సీగా పెళ్లి చేసుకుంది, ఓకే ఫైన్. అతను వచ్చి చంపేసిండు, తప్పు, చాలా క్షమించరాని నేరం చేసిండు, తప్పు మాత్రమే కాదు నేరం. దానికి తగ్గట్టుగా అతనికి అతనే హ్యాంగ్ అయిపోయిండు, వేలాడిండు, చనిపోయిండు, మిగతా వాళ్ళకి పనిష్ అయిపోయిండు. ఇక్కడ నువ్వు చేయాల్సింది నీ కొడుకుని పట్టుకొని నువ్వు నీ అత్తగారింటి దగ్గరనో లేకపోతే నువ్వు సొంతంగానో ఎదగడానికి ప్రయత్నం చేసి ఉండాల్సింది, అతని వాళ్ళ తండ్రి మారుతిరావు మీద డిపెండ్ అవ్వకుండా. ఇక్కడ డిపెండ్ అయ్యేసరికి కొద్దిమందికి కోపం వస్తూ ఉంది. సో వాళ్ళ కోపంలో కూడా కొద్దిగా న్యాయం ఉన్నది. తండ్రి తన కూతురు తన ఆస్తిని అనుభవిస్తుందంటే ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లా. సో అంతా దీంట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎంటైర్ ఎపిసోడ్లో మనం తెలుసుకోవాల్సిన మెసేజ్ ఏంటంటే, పిల్లలు సాధ్యమైనంత వరకు ప్రేమకి దూరంగా ఉండండి. ఒకవేళ ప్రేమిస్తే ఖచ్చితంగా మా కాళ్ళ మీద మేము బతకగలుగుతాం, మా తల్లిదండ్రుల్ని మేము ఒప్పించుకోగలుగుతాం, వాళ్ళు ఒప్పుకోకపోయినా మా బతుకు మేము ఎక్కడో బతకగలుగుతామని డిసైడ్ అయిపోండి. ఇంకొకటి మెయిన్ విషయం మర్చిపోయాను, మారుతిరావు వీళ్ళ మీద టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే, వీళ్ళు పెళ్లి చేసుకోవడం ఒకటే కాదు, పెళ్లి చేసుకున్న తర్వాత కావాలని అతని కళ్ళ ముందే తిరుగుతా, కావాలని అతని క్యారెక్టర్, అతని ఏమంటారు పరువు ప్రతిష్టల్ని తగ్గించడానికి వీళ్ళు కావాలని వీడియోలు క్రియేట్ చేయడం, కావాలని ఫొటోస్ పెట్టడం, కావాలని ఒకరిలో ఒకరు కూర్చున్న పోస్టులు పెట్టడం, దీనివల్ల అతనికి వేరేలాగా అనిపించింది, చుట్టుపక్కల వాళ్ళు అతను అట్లా ప్రేరేపించిందని చెప్పి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు అట్లా చేయడము తప్పు, అలాంటి పోస్టులు కావాలని. ఎందుకంటే ఒకరు చాలా చక్కగా పెట్టిళ్ళు కామెంట్, ఏమనంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఓ 2-3 సంవత్సరాలు ఎవ్వరు కనపడకుండా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి, I mean ఏ హైదరాబాదో ఏ బెంగళూరు వెళ్ళిపోయి, మంచిగా చదువుకున్నారు కదా అందరూ, పోయి 2 సంవత్సరాలు మంచిగా వాళ్ళ పనులు ఏదన్నా డ్యూటీ చూసుకొని ఓ పాపనో బాబునో కన్న తర్వాత తీసుకొచ్చి వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి అది ఒళ్ళో పెడితే ఇసిరి పారెత్తడా మనోడిని? మారుతిరావు ఇసిరి కొట్టేటోడ గోడకి. 2 సంవత్సరాల తర్వాత ఎంత పెద్ద కోపోద్రిక్తుడైన మనిషి అయినా సరే, ఎంత పెద్ద కోపదారి మనిషి అయినా సరే కొంచెం కూల్ అవుతాడు. అందులోనూ తన వారసుడు అంటే తన కూతురు కొడుకో కూతురునో తీసుకొని వస్తే ఆ పసిగుడ్డును చూసేనా ఎవరికైనా మనసు ఆ కోపం మొత్తం పోయి కొంత ప్రేమ అనేది కలుగుతుంది, ఎంత బండరాతోడికైనా. ప్రణయ అమృతలు కూడా ఒక 2 years వాళ్ళకి కనపడకుండా దూరంగా వెళ్ళిపోయి మాట్లాడుతూ ఫోన్ కాల్స్లో ప్రయత్నాలు చేసి కుదరినప్పుడు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటూ ఒక బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డను తీసుకొని వచ్చి యాక్సెప్ట్ చేయమంటే చేసేటోడేమో. ఆ ఆప్షన్ వీళ్ళు ఎంచుకోలేదు. సరే పెడితే పెట్టిర్లే, నా బిడ్డ నా అల్లుడు భార్య భర్తలే కదా, వాళ్ళ స్టేటస్లో వాళ్ళు పెట్టుకుంటే ఎవరో ఏదో అంటారని నేనెందుకు చంపాలని చెప్పి ఇతను ఆలోచించలేదు. అందుకే అంటనా మిక్స్డ్ టాక్ అందుకే ఉంది, ఇందులో అందరిది తప్పు ఉంది, ఎవరు శుద్ధపూసలు కాదు, ఎవరు మంచోళ్ళు కాదు. దీంట్లో మనం నేర్చుకోవాల్సిన నీతి ఇదే, తల్లిదండ్రుల్ని ఒప్పించడమా లేకపోతే వాళ్ళని కాదని బతకగలిగేంత డబ్బు సంపాదించడమా, ఈ రెండే ఆప్షన్స్. తర్వాత పేరెంట్స్కి మాత్రం 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మీ బిడ్డని మార్చుకోవడం, వాడు వద్దు కరెక్ట్ కాదని చెప్పి కౌన్సిలింగ్ ఇప్పించి మీ దారిలోకి తెచ్చుకోవడం, లేదా దాని కర్మ అంతే అది వదిలేలా లేదు వాడిని ఆ గాలోనే చేసుకుంటానో చేసుకొని అని చెప్పి దాని తలరాతను వదిలేయడం, లేకపోతే పెద్ద మనసు చేసుకొని ఆ ప్రేమని యాక్సెప్ట్ చేయడం. ఈ 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఇంతవరకే, కొత్త ఆప్షన్లు వెతక్కండి. దానివల్ల ఈరోజు 10 ఫ్యామిలీలు, 10 ఫ్యామిలీలు, 8 మంది వాళ్ళు మారుతిరావుతో కలిపి, 9వ కుటుంబం ప్రణయ్ది.
పరిస్థితి చూడండి ఇప్పుడు, ఇంతమంది జీవితాలు నాశనం. ఇందులో సిపి రంగనాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఆయన చేయబట్టి ఈ కేసు ఒక కొలిక్కి వచ్చింది, ఒక జస్టిస్ జరిగింది. నిజంగా అది తప్పు తప్పే, దేనికి చేసినా తప్పే. ఆ హత్యని ఆ డబ్బున్నోళ్ళు తప్పించుకుంటారు, చట్టం ఉన్నోడికి చుట్టం, చట్టం బలవంతులకి బలహీనంగా, బలహీనులకి చాలా బలంగా పనిచేస్తుంది అన్న అపోహని, అపోహ కాదు కొద్ది వరకు నిజమే అది, దాన్ని పటాపంచలు చేశారు మన సిపి రంగనాథ్ గారు. మీ సిన్సియర్ డ్యూటీకి take a bow sir. Thank you. Jai Hind.